అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. After Pahalgam attack తర్వాతకి మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ చాలా వరకు ఈ యొక్క మన ఇంటర్నేషనల్ మీడియాస్ ని, నేషనల్ లెవెల్ మీడియాస్ అన్నింటి కూడా సో బ్యాక్ స్టెప్ వేయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని విషయాలను వాళ్ళు లైవ్ లో చూస్తూ సో వాళ్ళ యొక్క ఆపరేషన్స్ వాళ్ళు చేంజ్ చేసుకోవడం, వాళ్ళ యొక్క ప్లానింగ్స్ చేంజ్ చేసుకోవడం జరుగుతుంది. సో దాని ద్వారా కొంచెం స్టెప్ బ్యాక్ కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ద్వారా అన్ని మ్యాటర్స్ ని మన యొక్క నేషనల్ మీడియాస్ కావచ్చు, సో వీటన్నిటి కవర్ చేయలేకపోతుంది. సో అందులో భాగంగానే అంత స్ప్రెడ్ గా మ్యాటర్ ఇది. సో ఏంటంటే మనకి ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ మన యొక్క ఇండియన్ జవాన్ ని ఒక జవాన్ ని పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ యొక్క కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అది ఎలా జరిగిందని మనం చూసినట్లయితే మన భారతదేశంలోని కొన్ని స్టేట్స్ ఏంటంటే మనకి పాకిస్తాన్ తో బార్డర్ ని షేర్ చేసుకోవడం జరుగుతుంది. అందులో జేఎన్కే కావచ్చు, పంజాబ్, రాజస్థాన్ అండ్ గుజరాత్. సో అందులో మెయిన్ గా రాజస్థాన్ బార్డర్ లో ఈ యొక్క పాకిస్తాన్ యొక్క మిలిటరీ బలగాలు కొంచెం అధికంగా మోహరించడం జరుగుతుంది. ఒక యాక్టివిటీస్ మనం అబ్జర్వ్ చేయవచ్చు. దాంతో పాటు ఏంటంటే మనకి అక్కడ మన యొక్క ఇండియన్ జవాన్స్ కూడా కొంచెం ఆ బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ పెంచడం జరిగింది. ఆ టైంలోనే అక్కడ ఉన్నటువంటి రైతులకు సెక్యూరిటీ చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి లైక్ పబ్లిక్ సెక్యూరిటీ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ లో మన యొక్క ఇండియన్ జవాన్ ఒక జవాన్ ఏంటంటే అనుకోకుండా పాకిస్తాన్ బార్డర్ లోకి ఎంటర్ కావడం జరిగింది. మన ఇండియన్ బార్డర్ దాటి పాకిస్తాన్ బార్డర్ లోకి ఎంటర్ కావడం జరిగింది. సో దాన్ని అబ్జర్వ్ చేసినటువంటి పాకిస్తాన్ సోల్జర్స్ వెంటనే మన యొక్క జవాన్ అరెస్ట్ చేసి సో కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఎన్నోసార్లు మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రెండు మూడు సార్లు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే మన యొక్క జవాన్ అనుకోకుండా మిస్టేక్ లో బై మిస్టేక్ లో దాటడం జరిగింది. సో తను వదిలిపెట్టి చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు పాకిస్తాన్ యొక్క ఆర్మీ ఏంటంటే మనకి మన యొక్క ఇండియన్ జవాన్ ని తను ఎక్కడున్నాడు, సో తను ఎలా ఉన్నాడు అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరగట్లేదు. ఎందుకు మన భారతదేశం ఇంత స్లోగా యాక్షన్ తీసుకుంటా ఉందని చెప్పేసి అంటే ప్రతిసారి లాగా ఏంటంటే మనకి వార్ టు వార్ మాత్రం కాకుండా ఈసారి అన్ని విధాలుగా గట్టిగా దెబ్బ కొట్టాలి, ఇంకోసారి పాకిస్తాన్ ఇండియా జోలికి రావద్దు అనే విధంగా ఒక గట్టి ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల కొంచెం ఆ డిలే కావడం జరుగుతూ ఉంది. సో ఈ యొక్క ఎప్పుడైతే మన యొక్క ఇండియన్ జవాన్ ని పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగిందో, కస్టడీలోకి తీసుకోవడం జరిగిందో, ఆ యొక్క ఫొటోస్ ని, ఆ యొక్క జవాన్ యొక్క ఫొటోస్ ని, నేమ్స్ అన్నింటిని కూడా ఏం చేసిందని చెప్పేసి అంటే ఇంటర్నేషనల్ మీడియాలో పోర్ట్రేట్ చేస్తూ ఇండియా మా మీద ఒక స్పై యాక్టివిటీ కండక్ట్ చేస్తా ఉంది. సో ఇది ఒక వారికి ఒక సింబల్ లాంటిది. సో వారు వార్ కోసం కాల్ దూవుతా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఇంటర్నేషనల్ మీడియా ముందు వాళ్ళు సింపతి కోసం అని చెప్పేసి ఈ యొక్క ఫొటోస్ ని రిలీజ్ చేయడం కావచ్చు, ఇంటర్నేషనల్ మీడియా ఛానల్లో కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం చూసినట్లయితే ప్రతి ఒక్క యాక్షన్ కూడా రియాక్షన్ ఉండని విధంగా రీసెంట్ గా నిన్న మనకి ఏంటంటే ఒక పాకిస్తాన్ ఆర్మీ జవాన్ మనకి బార్డర్ దాటి ఇండియాలోకి రావడం జరిగింది. సో వా దాన్ని అబ్జర్వ్ చేసినటువంటి మన యొక్క ఇండియన్ సోల్జర్స్ వెంటనే తన్ని అరెస్ట్ చేసి మన కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. తను ఏంటంటే మన యొక్క ఇండియన్ జవాన్ వెస్ట్ బెంగాల్ కు చెందినటువంటి ఒక క్యాండిడేట్, వాళ్ళ యొక్క మిస్సెస్ కూడా ప్రజెంట్ తను ప్రెగ్నెన్సీ తను ఉంది. సో అందుకని చెప్పేసి తను తనను టెన్షన్ పెట్టాలి అని చెప్పేసి ఒక ఆలోచన లేకుండా తనంటే తను ఈజీగా సో మన ఇండియాలోకి ఎలాగైనా తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన మన ఇండియన్ గవర్నమెంట్ తనని తీసుకురావడం కోసం నానా ప్రయత్నాలు చేస్తా ఉంది. దాంతోపాటు పాకిస్తాన్ ఆర్మీ జవాన్ కూడా మన యొక్క బార్డర్ దాటి మన యొక్క ఇండియాలోకి రావడం ద్వారా మన ఇండియన్ ఆర్మీ కూడా తనని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. సో ప్రజెంట్ ఏంటంటే ఈ యొక్క పాకిస్తాన్ జవాన్ ని వాళ్ళకి ఇచ్చేసి మన యొక్క ఇండియా జవాన్ ని మనం తీసుకోనికి మనకు ఒక బెస్ట్ ఆప్షన్ దొరికిందని చెప్పి అనుకోవాలి. సో ఏం జరుగుతుందని చెప్పేసి మనం ఇంకా ముందు చూడాల్సి ఉంది. దాంతో పాటు రీసెంట్ గా ఒక సిఆర్పిఎఫ్ జవాన్, మన యొక్క ఇండియన్ సిఆర్పిఎఫ్ జవాన్ పాకిస్తాన్ మహిళని పెళ్లి చేసుకోవడం జరిగింది వితౌట్ ఇన్ఫర్మేషన్. మిలిటరీ వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పెళ్లి చేసుకోవడం జరిగింది. సో దాంతో మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ ఏంటంటే తన్ని సిఆర్పిఎఫ్ జాబ్ నుండి తను తీసేయడం జరిగింది. కానీ తను ప్రజెంట్ ఏం చెప్తానని చెప్పేసి అంటే నేను ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ చేశాను, నా జాబ్ అనవసరంగా తీసేశారు, ఇది అన్యాయం అని చెప్పేసి నేను కోర్టుకు వెళ్తానని చెప్పి చెప్పడం జరిగింది. మనకి ఏంటంటే వాళ్ళ పాకిస్తాన్ చెందినటువంటి ఒక మహిళ మేబీ స్పై యాక్టివిటీ కావచ్చు, లేదనుకుంటే తను ఒక స్లీపర్ సెల్ సంబంధించిన పాకిస్తాన్ స్లీపర్ సెల్ కి సంబంధించినటువంటి లేడీ కూడా కావచ్చు. సో మనం చెప్పలేం కాబట్టి మన ఇన్ఫర్మేషన్ ఏదైతే మనకి బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా కూడా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ని త్రూ మన జవాన్ ద్వారా తెలుసుకొని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసే అవకాశాలు కూడా ఎంతో ఉన్నాయి. కాబట్టి వెంటనే తనని ఈ వార్ సిచ్యువేషన్ లో తనతో సంబంధం లేకుండా ఈ యొక్క సిఆర్పిఎఫ్ ఉద్యోగం నుండి తీసేయడం జరిగింది. సో తను కోర్టుకు వెళ్ళి ఆశ్రయించడం చెప్తా జరుగుతూ ఉంది. కానీ ఎంతైనా కూడా ఒక పాకిస్తాన్ మహిళని తను మ్యారేజ్ చేసుకొని సో అంత సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యేటువంటి ఛాయిస్ ఉన్నప్పుడు తన్ని ఆ యొక్క ఉద్యోగం తీసేయడం మంచిదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో.